హాయ్ దోస్తులు, బాగున్నారా? మనసులోని మాట. ఈ కాలం పోరులు యుక్త వయసు రానే కదా బండ్లు తీసుకొని బాగా తాగుతున్నారు. రోడ్ల మీద ఎట్లా పడితే అట్లా స్పీడ్ నడిపిస్తున్నారు. వాళ్ళు చచ్చింది కాక వానితో పాటు ఉన్నోళ్ళు కూడా చచ్చిపోతున్నారు. ఎన్ని యాక్సిడెంట్లు అయితే రోడ్ల మీద చూస్తున్నారుగా ఫ్రెండ్స్. బాబు, మిమ్మల్ని కని పెంచి పెద్ద చేసి ప్రయోగులను చేసి చదివించి సంద చేసి మంచి ప్రయోగం చేస్తే మీరు తాగి రోడ్ల మీద పడిపోతుంటే ఎట్లారా బాబు? మీ మీకు అమ్మాయిలు ఎట్లా లవ్ చేస్తాయి, ఎట్లా పెళ్లి చేసుకుంటాయి, ఎట్లా ఉంటాయి? మీరు మీ పెళ్ళాలని ఎట్లా తాగుతారు? నా మాటినండి, తాగుడుకు బానిస కాకండి బాబు. నా మాటినండి. తాగు మిమ్మల్ని పెంచి పెద్ద చేసి చదివించి మంచి తెలుగు మంత్రం చేసి నా కొడుకు నన్ను ఉద్ధరిస్తాడు కదా, నన్ను జాతాడు కదా అని తల్లిదండ్రులు ఎంతో ఆశ పెట్టుకుంటారు మీ పైన. మీరేమో అమ్మాయిల పిచ్చి కోసం బండ్లు ఎట్లా పడితే అట్లా నడిపిస్తారు, తాగి నడిపిస్తారు. జరగరాని జరిగితే తల్లిదండ్రులు ఎంత బాధపడతారు తెలుసా? కొంచెం తెలుసుకోండి. ఈ ఆ చిన్న వయసులో మీరు తాగి అట్లా రోడ్ల మీద పడిపోతుంటే ఏమైనా బాగుంటుందా? బాగుంటుందా? వాళ్ళని పిల్లని ఇస్తారా? మీరు మంచి పని చేయాలా, పని చేసి మీ వలన తల్లిదండ్రులకు మంచి పేరు రావాలి. అవునా? మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలంటే అమ్మాయిలు పోటీ పడాలా తెలుసా? అట్లా ఉండాలి. తాగి రోడ్ల మీద పడిపోతే ఎట్లా రా భయ్ మీరు? ఆ చిన్న వయసులో ఆ మందుకు బానిస అయిపోతున్నారు మీరు, డ్రగ్స్కు, గంజాయికి. ఎందుకురా బాబు? మీ వల్ల నా తల్లిదండ్రులకు చెడ్డ పేరు రావద్దు, మంచి పేరు రావాలా. అది మీ వలన ఎవరి కొడుకు అంటే పన్నాలోని కొడుకు అంటే మీ వలన పేరు రావాలి కానీ చెడ్డ పేరు రావద్దు, మంచి పేరు రావాలి కానీ చెడ్డ పేరు రావద్దు. జీతం రాగానే కథం క్లబ్లో పడిపోతారు. లవర్లను తీసుకొని క్లబ్లో పడిపోయి తాగి తిని ఒంటి గంట రాత్రి వచ్చి పండుకుంటారు. తల్లిదండ్రులు ఎంత బాధపడతారు తెలుసా? మీ జీతాలు ఇష్టం వచ్చినట్టు మీరు ఖర్చు పెట్టుకుంటే ఎట్లా? లవర్లకు మంచి తినిపించుకుంటూ అవి ఇవి ఇవి ఇప్పించుకుంటూ ఇంట్లో ఏమి ఇవ్వకుండా మీ ఇష్టం వచ్చినట్టు తాగుకుంటూ తినుకుంటూ తాగి బండ్ల మీద స్పీడ్ ఎట్టు పడితే అట్లు నడుచుకుంటూ ఎట్లా పడితే అట్లా నడిపి స్పీడ్గా నడిపించుకుంటూ పోతుంటే మీకు జరగరాని జరిగితే ఎవరు బాధపడాలా? తల్లిదండ్రులే కదా బాధపడేది. అవునారా బాబు? ఎందుకురా ఈ చిన్న వయసులో తాగి చెడిపోతున్నారు? యూతులంతా అంతా వయసు వచ్చి పోర్లంత ఇంతంత వయసు రాని కథం, పదిహేను ఏళ్ళ వయసు వస్తే కథం పెద్ద పులాగా అనుకుంటున్నారు. మందు తాగడము, గంజా తాగడము, డ్రగ్స్ తాగడము ఏం పెద్ద మంచి పనా? కష్టపడాలిరా భయ్, కష్టపడి సంపాదించాలా, తల్లిదండ్రులకు తెచ్చియాలా, మీ వలన మంచి పేరు రావాలి. అది మిమ్మల్ని కన్నందుకు తల్లిదండ్రులు సుఖపడాలా. కానీ ఎప్పుడు ఏడుపు ముఖాలు పెట్టుకొని ఉండొద్దు తల్లిదండ్రులు, తెలుసా? కొంచెం పద్ధతిలో బతకండి.
మిమ్మల్ని కన్నందుకు సంతోషించాల తల్లిదండ్రులు, కానీ ఏడుపు ముఖం పెట్టుకొని ఎప్పుడు ఏడ్చుకుంటూ కూర్చోద్దు. మీరు కష్టపడి సంపాదించి తల్లిదండ్రులకు ఇస్తే వాళ్ళు ఎంత సంతోషపడతారు. తల్లి తొమ్మిది నెలలు మోసి కని వదిలితే తండ్రి ఇరవై ఐదు సంవత్సరాల వరకు భుజాల మీద ఎత్తుకొని మిమ్మల్ని పెంచి పెద్ద చేస్తాడు. అరే వాళ్ళకి ఇచ్చేది ఏం రా భయ్, మీరు దుఃఖాన్ని బాధని ఎందుకు ఇస్తారు బాబు? మంచిగా తల్లిదండ్రులను చూసుకోవాలి. కొందరు తల్లిదండ్రులకి ఎంతోమంది బాధపడుతున్నారు అనాథులు. తల్లిదండ్రులను పెట్టుకొని కూడా మీరు తల్లిదండ్రులు లేక లేనోని లేక బతుకుతున్నారు. తల్లిదండ్రులను చూసుకోండి రా బాబు. దేవుణ్ణి నువ్వు చూడలేదు, కానీ నీకు జన్మమిచ్చిన తల్లిదండ్రులే నిజమైన దేవుళ్ళు. వాళ్ళే దేవుళ్ళు, ఎక్కడో లేడు, నీ తల్లిదండ్రుల కానీ ఉన్నాడు. ఫస్ట్ వాళ్ళని సేవించు, నీ తర్వాత దేవుడు నీకు ఆటోమేటిక్గా నీకు కనిపిస్తాడు. తల్లిదండ్రులనే నువ్వు చూడకుండా రోడ్డు పాలు చేస్తే నువ్వు ఆ కొడుకువేనా? నువ్వు కొడుకువేనా చెప్పు. పెళ్ళం వచ్చింది కదా అని తల్లిదండ్రులను తీసుకు రోడ్డు మీద వదిలేస్తే ఎట్లారా బాబు? సచ్చరాక నువ్వు చిన్నగున్నప్పటి నుంచి నీకు ముడ్డిగాడికి వంటలు వస్తే చెడ్డిప్పించి, వంటలు పోపించి, బట్టలు వేయించి, స్నానం చేయించి, పెద్ద చేసి నేను ఒక ప్రయోగం చేసి చదివించి బుద్ధిమంతం చేస్తే పెళ్ళం వచ్చినాక నువ్వు పెద్ద పీకేసుకున్నట్టు పెళ్ళాన్ని పెళ్ళాన్ని ఇమ్మ చూసుకొని తల్లిదండ్రులు అవసరం లేదని రోడ్ల మీద విడిచిపెట్టేసి వస్తే ఎట్లారా బాబు? అది పద్ధతేనా? తల్లిదండ్రులను మించిన దైవం లేదు. ప్రపంచంలో ఏదైనా దొరుకుతుంది, ఏదైనా కొనొచ్చు, ఏదైనా సాధించవచ్చు, పోతే తిరిగి పొందొచ్చు. కానీ తల్లిదండ్రులు పోతే తిరిగి రారు. అందుకనే తల్లిదండ్రులని బతుకున్నప్పుడే మంచిగా చూసుకోండి, బాధ పెట్టకండి. ఫ్రెండ్స్, మీకు అర్థమైతే కామెంట్ పెట్టండి. మీ Gantaraja.